హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ఈ రోజటి వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. సో ఎవరైనా ఫస్ట్ టైం నా వ్లాగ్ చూస్తుంటే నా పేరు సమీరా, నేనైతే పూణేలో ఉంటాను. పూణే నుంచి రెగ్యులర్ రొటీన్ వ్లాగ్స్ అయితే చేస్తూ ఉంటాను. సో నా ఛానల్లో అయితే ఇంకా చాలా వ్లాగ్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చెక్ చేసి నచ్చితేనే లైక్ చేసి షేర్ చేసి subscribe చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి రొటీన్ వ్లాగ్ అంటే అందరికీ తెలిసిందే కదా, వర్కింగ్ డేస్లో ఎలా ఉంటుంది అంటే లంచ్ బాక్స్, బ్రేక్ఫాస్ట్ ఇదే కామన్గా ఉంటుంది. అండ్ నా రొటీన్ కూడా ఆల్మోస్ట్ ఇలానే ఉంటుంది. అండ్ రొటీన్లో కూడా కామన్గా ఉండేది ఏంటి అంటే నాకు రెగ్యులర్గా చపాతీ ఇంకా కర్రీ చేయడమే ఉంటుందన్నమాట. రైసు, కర్రీ, పప్పు ఇవంతా చేయాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే ఎలానో తినరు కదా, తిననప్పుడు ఇంకా చేసుకోవడం లాభం ఉండదని చెప్పేసి ఇంకా నేను చపాతీనే చేస్తూ ఉంటాను. నా హస్బెండ్ మహారాష్ట్ర కాబట్టి ఇంకా తనకి చపాతీలు అంటేనే ఇష్టం. దట్టు ఆఫీస్లో చాలామంది ఈ చపాతీలు ఇవే తీసుకొని వస్తారు కదా, ఇంకా తనకు కూడా కంఫర్ట్గా ఉండడానికి చపాతీనే తీసుకెళ్తారు. అండ్ ఆఫ్టర్నూన్ టైమ్స్ చపాతీ తినడానికి ఇష్టపడతారు అనమాట. If in case ఇంట్లో ఉంటే మాత్రం రైస్ అలా ప్రిఫర్ చేస్తారు, కానీ ఇంకా ఆఫీస్కి వెళ్తే మాత్రం కంపల్సరీగా చపాతీనే కావాలి. సో ఇంకా అంతా నాకు తెలిసిన ప్రాసెసే కాబట్టి జస్ట్ ఒక 1 అవర్ ముందు అలా పని స్టార్ట్ చేశాను అంటే 1 అవర్లో నా పని అంతా అయిపోతుంది, అంటే కిచెన్ వర్క్ అయిపోతుంది అనమాట. ఇంకెలానో తన కోసం చేస్తాను కదా, అదే నా కోసం కూడా పెట్టేసుకుంటాను ఆఫ్టర్నూన్కి. నాకు ఇష్టమైతే రైస్ వండుకుంటాను, లేదు అంటే ఇంకా చపాతీనే తినేస్తాను అనమాట. అంటే ఇంకా ఒక్కదానికి మళ్ళీ పప్పు, రసం, చట్నీ ఇవన్నీ చేసుకోవాలంటే అనవసరంగా ఫ్రిడ్జ్లో పెట్టి ఒక 3-4 రోజులు నేనే తినాల్సి వస్తుంది. బట్ అప్పుడప్పుడు ఇంకా తప్పక పప్పు అయితే చేసుకుంటూ ఉంటాను. ఒక్క 1 టైం అయితే తింటారు, కానీ నా హస్బెండ్ ఇంకా అదే మధ్యాహ్నం రాత్రికి అంటే తినలేరనమాట. తనకి కాస్త డిఫరెంట్గా ఉండాలి. సో ఎవరు ఏది తింటే అదే తినడం బెస్ట్ కదా అన్నట్లు ఇంకా నేను కూడా అలానే చేస్తాను. ఇక్కడైతే ఫస్ట్ లేవగానే ఫ్రెష్ అయిపోయి చపాతీ పిండి అయితే తడిపేసుకున్నాను. సో కామన్గా ఇలానే ఉంటుందన్నమాట. చపాతీ పిండి తడిపేసిన తర్వాత వెజిటేబుల్స్ ఇలా అవన్నీ కట్ చేసుకుంటాను. అంత లోపల చపాతీలు అంటే పిండి అనేది నానుతుంది, సో that చపాతీలు అనేవి మెత్తగా వస్తాయి. అండ్ నేను చపాతీ పిండి అయితే మాత్రం ఈ కిరాణా స్టోర్లోంచి గోధుమలు తీసుకొని వచ్చి వాటిని మిల్లుకిచ్చి పట్టించుకుంటాను. సో అలా చేసుకుంటే మనకి మనీ సేవింగ్ అవుతుంది, అలానే చపాతీలు కూడా మెత్తగా వస్తాయి. సో ఫస్ట్లో అయితే అది తెలియక నేనైతే డీమార్ట్ నుంచి 5 కిలోస్ ప్యాకెట్ ఉంటుంది కదా ఆశీర్వాద్, తర్వాత ఆశీర్వాద్ సెలెక్ట్ ఇలా తెచ్చేదాన్ని అనమాట. అది లైక్ అమౌంట్ కూడా కొంచెం ఎక్కువగా ఉండేది, ఇంకా చపాతీలు కూడా ఆఫ్టర్నూన్ బాక్స్లోకి కొంచెం గట్టిగా ఉంటాయి అని అయితే చెప్తూ ఉండేవారు. సర్లే అని చెప్పేసి ఇంక ఇక్కడ మిల్లు ప్రాబ్లం అనేది ఉండదు కదా, అంటే మహారాష్ట్ర నార్త్, ఇది నార్త్ కాకపోయినా ఇక్కడ కూడా చపాతీలు రోటీలు ఇవి ఎక్కువగా తింటారు కదా. సో మిల్లు ప్రాబ్లం అనేది ఉండనప్పుడు ఇంకా అవే బెస్ట్ కదా, గోధుమలు తీసుకొని వచ్చి అవి పట్టించుకుంటే బెస్ట్ అని మంచి గోధుమలు అయితే తీసుకొని ఇంకా మిల్లుకి అయితే ఇచ్చేస్తాను. సో ఆ పిండిని అయితే యూజ్ చేస్తాను. సో నేను వాడే గోధుమలు అయితే మాత్రం షర్బతి గేహు అని అయితే అంటారనమాట. సో ఇవి వచ్చేసి 42 రూపీస్ అలా కిలో ఉంటాయి. ఒక 3 కిలోస్ ఆర్ఎల్స్ 5 కిలో అలా తెచ్చేసుకొని ఇంకా మిల్లుకి ఇచ్చేసి అది పిండి పట్టించుకొని అయితే పెట్టేసుకుంటాను. నాకైతే ఆల్మోస్ట్ 1.5 మంత్ అలా వస్తుంది. ఎందుకు అంటే ఆఫ్టర్నూన్ టైం చపాతీ, ఇంకా అప్పుడప్పుడు నైట్ టైమ్స్లో కూడా చపాతీనే ఉంటుంది కాబట్టి ఎక్కువగా యూజ్ చేస్తాను కాబట్టి కాస్త త్వరగానే అయిపోతుంది అనమాట. అదే మన సైడ్ అనుకోండి ఎప్పుడో ఒకసారి, అది కూడా చాలా రేర్గా చేసుకుంటూ ఉంటారు. మా ఇంట్లో అయితే అంటే మా అమ్మ మాత్రం బ్రేక్ఫాస్ట్కి ఎప్పుడైనా చపాతీలు అలా చేస్తుంది. ఇంకా అంతే ఆఫ్టర్నూన్ లంచ్కి ఇంకా డిన్నర్కి జొన్న రొట్టె ప్రిఫర్ చేస్తారు, కానీ చపాతీ అనేది చాలా తక్కువ అనమాట. బట్ ఇక్కడ మాత్రం చాలా ఎక్కువగా యూజ్ చేస్తారు. ఇంకా నా హస్బెండ్ కూడా అదే ఇష్టమని ఇంకా నేను కూడా అలానే చేస్తాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పూరి అయితే చేస్తూ, సారీ పూరి కాదు, చపాతీలోకి కర్రీ చేస్తూ ఉన్నాను. అంటే లాస్ట్ టైము పూరీలోకి శనగలు వేసి కర్రీ చేసి ఉంటే ఇంకా కొన్ని శనగలు మిగిలి ఉంటే సర్లే అని చెప్పేసి ఫాస్ట్గా ఈ చపాతీలోకి కాంబినేషన్గా ఆ కొన్ని శనగలు అలానే ఇంకా ఆలు వేసేసి కర్రీ అయితే ఫాస్ట్గా అయితే చేసేస్తున్నాను. యాక్చువల్గా ఏమైంది అంటే ఆ రోజు నేను కాస్త లేటుగా లేచాను అనమాట. లైక్ ఎందుకో అన్ఈజీగా అనిపిస్తూ ఉందని చెప్పేసి ఇంకా ఫస్ట్ అయితే బ్రేక్ఫాస్ట్ ఇదంతా ఏం చేయొద్దు అనుకున్నాను, బయటే తినమని చెప్దాం అనుకున్నాను. కానీ ఇంకా మళ్ళీ ఆ టైంకి అనిపిస్తుంది కదా ఏదో ఒకటి చేసిస్తే అయిపోతుంది కదా, ఫాస్ట్గా అయిపోతుంది, పెద్ద పని కూడా ఏమి ఉండదులే అన్నట్లు ఇంకా లేచి కాస్త ఫ్రెష్ అయ్యి అయితే చేస్తూ ఉన్నాను. యాక్చువల్గా నా దగ్గర టైం కూడా ఒక హాఫ్ అన్ అవర్ అలానే ఉంది. రెగ్యులర్గా అయితే రిలాక్సింగ్గా చేసుకుంటాను, కానీ ఇంకా ఆ రోజు అప్పటికి నా హస్బెండ్ చెప్తూనే ఉన్నారు వద్దులే లంచ్ బాక్స్ బయట తినేస్తాను, ఎందుకు బాగాలేనప్పుడు చేస్తావని. బట్ ఎందుకో ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది కదా, మసాలా ఎప్పుడు నా దగ్గర రెడీగా ఉంటుంది అన్నట్లు ఇంకా చేశాను. చేసిన తర్వాత వంట చేస్తూ ఉంటే తెలియకోకుండానే యాక్టివ్నెస్ అయితే వచ్చింది. ఇంకా బ్రేక్ఫాస్ట్లోకి ఫస్ట్ అయితే ఉగ్గాని చేద్దాం అనుకున్నాను, సింపుల్గా అయిపోతుంది కదా అని చెప్పేసి. ఇంకా ఉగ్గాని చేస్తున్నప్పుడు బజ్జీలు ఎక్కువకుండా ఎలా ఉంటుంది, ఒక 5 మినిట్సే కదా అన్నట్లు మళ్ళీ టకా టకా టకామని ఇంకా ఆనియన్స్ ఇవన్నీ అయితే కట్ చేసేసుకున్నాను. సో ఇద్దరికి ఎంత కుకింగ్ ఉంటుంది చెప్పండి, చాలా పెద్ద కుకింగ్ అయితే అస్సలు ఉండదు. దట్టు మా వారు ఇంకా చపాతీ ఒక కూర మాత్రమే తీసుకొని వెళ్తారు. ఇంకా ఆ మాత్రం వంట కూడా చేయలేకపోతానా అన్నట్లు అనిపిస్తూ ఉంటుంది. ఒకవేళ if in case ఇంక అప్పటికి నాకు చేతకాక ఇంకా తను లంచ్ బాక్స్ కానీ బ్రేక్ఫాస్ట్ కానీ చేయకోకుండా వెళ్ళారంటే డే మొత్తం ఎలానో ఉంటుంది. ఈవెన్ నేను కూడా ఇంక ఇంట్లో ఏం చేసుకొని తినలేను అనమాట. సో సర్లే ఇంకా నాకు కూడా చేసుకోవాలి, దట్టు తను బయటికి వెళ్ళి ఎందుకు బయట ఫుడ్ అన్నట్లు. ఎలానో మేము వీకెండ్ వస్తే ఒక వీక్ స్కిప్ చేసినా ఇంకొక వీక్ ఆల్మోస్ట్ బయటే ప్రిఫర్ చేస్తాము. ఎందుకు అంటే ఎప్పుడు రెగ్యులర్గా ఇంట్లోనే తింటే లైక్ ఏంటి అంటే లైక్ బోరింగ్గా కూడా ఉంటుంది, కాస్త టైం స్పెండ్ చేసినట్లు కూడా అనిపించదు కదా. ఇంకా బయటికి వెళ్తే ఏదో ఒక చిన్నగా అలా తినేస్తూ ఉంటాము. సో అందుకని చెప్పేసి వీక్ డేస్ మాత్రం ఆల్మోస్ట్ ఇంట్లో తినడానికి ప్రిఫర్ చేస్తాము. వీకెండ్స్ సాటర్డే ఆర్ సండే మాత్రం బయట అయితే తింటాం అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఫాస్ట్గా ఇలా అయితే ఉగ్గాని చేస్తూ ఉన్నాను. రాయలసీమ వాళ్ళకైతే ఈ ఉగ్గాని టేస్ట్ చెప్పనవసరమే లేదు, అదొక ఎమోషన్ లాగా అనమాట. కడప కారం దోశ, అలానే ఈ ఉగ్గాని బజ్జీ ఇవన్నీ. సో నేను ఎలా చేస్తాను అన్నది ఇక్కడైతే సింపుల్గా మీరు చూసేయండి. మీరు అంటే ఇప్పటి వరకు ఎవరైనా ఉగ్గాని ట్రై చేశారా లేదా ఫస్ట్ టైం చూస్తున్నారా అన్నది కూడా కామెంట్ చేయండి. దీన్ని కర్ణాటక సైడ్ అక్కడైతే మాత్రం సుశీల అంటారు. సో అది ఇంకా కొంతమంది బొరుగులు ఉప్మా ఇలా అయితే అంటూ ఉంటారు. బట్ యాక్చువల్ ప్రాసెస్ అయితే మాత్రం ఇలానే ఉంటుంది. సో ఇప్పుడైతే జస్ట్ అలా పోపు పెట్టేస్తున్నారు అంతే, కానీ నార్మల్గా అయితే మాత్రం ఇలా ఫస్ట్ ఆనియన్స్, తర్వాత పచ్చిమిర్చి పేస్ట్, దాని తర్వాత టమాటోస్ ఇవన్నీ వేసేసి నానబెట్టుకున్న బొరుగులు, ఇంకా లాస్ట్లో పుట్నాల పొడి, ఇంకా లెమన్, నిమ్మకాయ, ఈ జ్యూస్ అయితే కంపల్సరీగా పిండాల్సిందే. ఇలా చేస్తేనే ఉగ్గానికి టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు మనం చిత్రాన్నం అంటే లెమన్ రైస్ చేసుకున్నట్లు చేసుకున్నాం అనుకోండి, అంతా ఏం బాగుండదు. లైక్ అంటే వాళ్ళ వాళ్ళ టేస్ట్ని బట్టి ఉంటుంది, కానీ ప్రాపర్ ప్రాసెస్ అయితే నేను ఇదే అనుకుంటాను. అలానే పప్పుల పొడిలో కొంతమంది కారం కూడా వేస్తారు, బట్ మేమైతే వేయమన్నమాట. ఓన్లీ పప్పుల్ని మిక్సీలో వేసేసి మెత్తగా గ్రైండ్ చేసేసుకొని ఆ పొడి మాత్రమే వేస్తాను. అప్పుడప్పుడు ఏం చేస్తానంటే పచ్చిమిర్చి గ్రైండ్ చేస్తాను కదా, అందులోనే కొబ్బరి, ఎండు కొబ్బరి కొంచెం వేసేసి గ్రైండ్ చేసి వేస్తాను. అది కాస్త డిఫరెంట్గా ఉంటుంది, బట్ బేసిక్ ప్రాసెస్ అయితే ఇదే అనమాట. సో ఫస్ట్ అయితే నూనె వేసేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, దాంతోపాటు ఆనియన్స్, ఇంకా కరివేపాకు, పచ్చిమిర్చి పేస్ట్ ఇవంతా కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోనే పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, ఇంకా నానబెట్టుకున్న బొరుగులు వేసేసి వెంటనే స్టవ్ కట్టేయాలి. స్టవ్ కట్టేసిన తర్వాత పప్పుల పొడి, అంటే మనం పుట్నాలు అంటాం కదా, సో ఆ పప్పుల పొడి ఇంకా కొంచెం నిమ్మరసం వేసేసి మొత్తం ఒకసారి కలిసేలాగా కలుపుకొని, ఎప్పుడైనా సరే ఉగ్గాని చేత్తో కలిపితేనే టేస్టీగా ఉంటుంది. ఏంటి అంటే కొంచెం వేడిగా ఉండాలని చెప్పేసి నేను లైక్ ఫస్ట్ స్టవ్ కట్టేసి మళ్ళీ ఇంకా తినే ముందర ఒక 2 మినిట్స్ అట్లా వేడి చేసుకుంటాను. కానీ నార్మల్గా అయితే బయట ఓన్లీ పోపు పెట్టేసి బొరుగులు నానబెట్టి పెట్టుంటాం కదా, ఆ గిన్నెలోనే ఈ పోపును వేసేసి అంటే తాలింపును వేసేసి చేత్తోనే కలుపుతారనమాట. టేస్ట్ అప్పుడే వస్తుంది. ఎందుకంటే పర్ఫెక్ట్గా మొత్తం మనం ఏదైతే తాలింపు రెడీ చేసామో అదంతా బొరుగులకి పట్టి టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చేసి వడలైతే వేస్తూ ఉన్నాను. మిరపకాయ బజ్జీలు మా ఆయన తిన్నారనమాట. సో ఇంకా నేను కూడా రీసెంట్గానే తిన్నాను, అందుకని చెప్పేసి సర్లే ఇద్దరం తినేటివి చేసుకుంటే బెస్ట్ కదా అన్నట్లు నేను ఎప్పుడు ఇలానే చేస్తూ ఉంటాను. సో అది ఇంకా ఎలా వేస్తున్నాను అంటే ఇక్కడ మహారాష్ట్ర సైడ్ వేసేలాగా అయితే వేస్తున్నాను. వీటిని ఇక్కడ కేకడా బజ్జీ అని అయితే అంటారనమాట. ఇంకా పెద్ద పెద్ద ఆనియన్స్ ఉంటే మాత్రం ఇంకా బాగుంటుంది. బట్ నా దగ్గర మీడియం సైజ్ ఉన్నాయి కాబట్టి అవే కట్ చేసేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర, కొంచెం ఉప్పు వేసి ఫస్ట్ ఆనియన్స్ అన్నిటినీ చేత్తో కలపాలి. వాటర్ పోసి కలపాల్సిన అవసరం లేదు. చేత్తోనే మొత్తం ఆనియన్స్ అంతా ప్రెస్ చేసేస్తే మనకి వాటర్ అనేది రిలీజ్ అవుతుందన్నమాట. ఉల్లిపాయలో కొంచెం వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, అది రిలీజ్ అవుతుంది. అప్పుడు కొంచెం శనగపిండి వేసేసి సో వాటర్ అనేది చూసుకుంటూ, ఇది ఈ బజ్జీలలో ఏంటి అంటే ఎక్కువ వాటర్ అనేటివి పట్టవు, ఎక్కువ ఆనియన్స్ ఉంటాయి. అండ్ శనగపిండి అనేది జస్ట్ ఆనియన్స్కి అతుక్కోవడం కోసం మాత్రమే యూస్ చేసినట్లు ఉంటుందన్నమాట. వీటిని ఇక్కడ మహారాష్ట్రలో ఏంటి అంటే కేకడా బజ్జీ అంటారు. అలానే నేను కొంచెం వాము కూడా వేశాను. సో ఆ క్లిప్ అయితే మిస్ అయింది. ఇంకా పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, కొంతమంది అయితే వంట సోడా అదంతా వేస్తారు కానీ నేనైతే వేయను. ఇంకా ఇవి ఇట్లా మొత్తం నూనెలో అనేటివి డ్రాప్ చేసేసుకోవాలి. లైక్ ఏంటంటే మనం బజ్జీలు వేసుకుంటాం కొంచెం రౌండ్ రౌండ్గా, అలా వేయకోకుండా జస్ట్ అలా వదిలేయాలన్నమాట. వదిలేస్తే వాటంతటికి అవి కొంచెం ఆనియన్స్ అంతా పట్టే, అంటే ఆనియన్స్ ఆనియన్స్ లాగా ఉంటుంది. సో అది జస్ట్ మనకి కొంచెం వడ షేప్లో వచ్చేస్తే సరిపోతుంది. అలా అని చెప్పేసి ప్రాపర్ శనగపిండి ఎక్కువగా వేసి చేయొద్దు. వీటినైతే ఇంకా చెప్పాను కదా కేకడా బజ్జీ అంటారు. మా ఆయనకైతే చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకని ఇవే వేసేసాను. ఇంకా అప్పటికి చెప్తూ ఉన్నారు, అసలు నువ్వు ఎందుకు చేస్తున్నావు ఇవన్నీ అని చెప్పి, రెస్ట్ తీసుకోవచ్చు కదా, బాగాలేదంటావు మళ్ళీ వచ్చి చేస్తావు అని అయితే అంటూ ఉన్నారు. బట్ ఓకే, ఏంటి అంటే కుకింగ్ దగ్గరకు వచ్చేసరికి ఏంటో తెలియని ఎనర్జీ అయితే వస్తుంది. బట్ రావడానికే కాస్త లేజినెస్ అయితే ఉంటుందన్నమాట నాకు. ఒక్కసారి వచ్చానంటే వంటలు ఇంకా ఒకదాని తర్వాత ఒకటి చేస్తూ ఉంటాను. అయినా కూడా నేను చేసే వంటలు చాలా తక్కువలేండి. ఎందుకంటే మా వారు లైక్ చెప్పాను కదా చపాతీ ఇంకా ఒక కర్రీ మాత్రమే తీసుకెళ్తారు. ఎప్పుడైనా మరీ బలవంతం చేస్తే ఇంకొక కర్రీ పెడితేనే దానికి ఇంతగా చెప్తూ ఉంటారన్నమాట. అసలు 2 కర్రీలు పెట్టనే పెట్టొద్దు, ఎవరు తీసుకొని రారు అది ఇది అని చెప్పి చెప్తారనమాట. 2 కర్రీలు కూడా నేను తినలేను, ఒక్కటే సరిపోతుంది, అందరూ ఉంటారు కదా, సో అందరివి షేర్ చేసుకుంటూ తినేసరికి సరిపోతుంది అని అయితే చెప్తూ ఉంటారు. ఇంకా అలాంటప్పుడు ఇంకా ఈ కొంచెం కూడా చేయకపోతే ఎలా అన్నట్లు నేను ఇదన్నా చేస్తూ ఉంటాను. బ్రేక్ఫాస్ట్ ఇంకా మళ్ళీ డిన్నర్ కొంచెం బాగానే చేస్తాము. ఏంటి అంటే కాస్త ఎర్లీ డిన్నర్ అయితే చేస్తామన్నమాట, అంతే. ఏదైనా మేము స్పెషల్గా తినాలి అనుకున్న వీక్ డేస్లో అవంతా డిన్నర్కే ప్రిఫర్ చేస్తాను. సో డిన్నర్ ఏంటి అంటే కాస్త ఎర్లీగా చేస్తామన్నమాట. ఏదైనా కొంచెం హెవీగా తింటూ ఉన్నాము అంటే కొంచెం ఎర్లీగా చేసేసి ఇంకా వాకింగ్ అయితే కంపల్సరీ ఒక 40-45 మినిట్స్ అయినా వాకింగ్ అయితే చేసేసి వస్తామన్నమాట. ఇలా ఉంటుంది మా రొటీన్ వచ్చేసి. పొద్దునే లేచానా, లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసానా, బ్రేక్ఫాస్ట్ ప్యాక్ చేసేసానా, దాని తర్వాత ఇంకా హస్బెండ్ ఆఫీస్ వెళ్ళిన తర్వాత తెలియకోకుండానే చిన్న చిన్న పనులతో టైం అంతా స్పెండ్ అయిపోతుంది. ఇంకా ఈవినింగ్ వచ్చేసరికి కాసేపు మాట్లాడుకుంటూ, సో టీ తాగితే టీ పెట్టి ఇవ్వడం, ఆల్మోస్ట్ అయితే టీ తాగరు ఆ టైంలో. ఇంకా కాసేపు మాట్లాడేసుకొని అంతలోపల ఆల్మోస్ట్ డిన్నర్ ప్రిపరేషన్స్ ఇవన్నీ అయిపోయి ఉంటాయి. ఇంకా వేడివేడిగా ఏదైనా చేసే ఉంటే అవి చేసేసి డిన్నర్ కూర్చొని తినేసి వాకింగ్కి అయితే వెళ్తూ ఉంటాము. సో వీక్ డేస్ అంతా ఇలా ఉంటే వీకెండ్స్లో ఏంటంటే కాస్త లేట్గా లేచామా, ఇంకా బ్రేక్ఫాస్ట్ బయట తినాలనిపిస్తే బయట, లేదంటే ఇంకేదైనా చేసేసుకొని హెవీగా తింటే ఆఫ్టర్నూన్ స్కిప్ చేసేసి మళ్ళీ నైట్ డిన్నర్ ఇంట్లోనా లేదంటే బయట ఎక్కడికైనా వెళ్దామా అన్నట్లయితే ఇలా ప్లాన్ చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇక్కడ వచ్చేసి బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఉగ్గాని బజ్జీ ఇంకా నా హస్బెండ్కి అయితే పెట్టేశాను. ఇంకా టీ పెడుతూ ఉన్నాను. సో తనకి ఏంటి అంటే ఇంట్లో చేసే టీనే చాలా బాగా నచ్చుతుంది. ఇంకా ఆఫీస్లో టీ ఉంటుంది కానీ నాకు ఆఫీస్లో టీ తాగాలనిపించదు, ఇంట్లోనే చేసి ఇవ్వు అని అయితే అడుగుతారు. ఇంకా అందుకని చెప్పేసి టీ అయితే పెట్టేశాను. ఇంకా టీ పెట్టేసి ఇక్కడ లంచ్ బాక్స్ అయితే కట్టేస్తూ ఉన్నాను అనమాట. అయితే కర్రీలో అస్సలు నేను ఉప్పు అనేది చెక్ చేయను కూడా చేయలేదు, కాస్త కూడా చెక్ చేయలేదు అనమాట. అందుకని ఇంక ఇక్కడ చెక్ చేస్తున్నాను. ఒకసారి ఏమైందంటే అసలు ఉప్పు వేయడమే మర్చిపోయాను కర్రీలో. అలానే లంచ్ బాక్స్ ఏదో త్వర త్వరగా చేస్తూ చేస్తూ అలానే బాక్స్ కట్టేశాను అనమాట. ఇంకా లంచ్ ఓపెన్ చేసి తింటున్నప్పుడు ఉప్పే లేదా అని చెప్పి ఇంకా ఉప్పు కలుపుకొని తిన్నారంట. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే చెక్ చేస్తూ ఉన్నాను. నిన్న చేసిన తోటకూర, ఎర్ర తోటకూర ఫ్రై అయితే ఉంది, ఇంకా అది పెట్టాను. అప్పటికి చెప్తూ ఉన్నారు వద్దు రెండు అని చెప్పేసి, ఈ కర్రీ ఉన్నప్పుడు ఇది ఎందుకు చేసావు అన్నట్లు అయితే అంటూ ఉన్నారనమాట. ఇంకా సర్లే నాకైనా కావాలి కదా ఆఫ్టర్నూన్కి అని చెప్పేసి చెప్పి ఇక్కడైతే లంచ్ బాక్స్ అనేది ప్యాక్ చేస్తూ ఉన్నాను. సో ఈ లంచ్ బాక్స్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇప్పుడు నేను ఇంత లైక్ ఏంటంటే కొంచెం పులుసు టైప్లో అయితే కనుక కర్రీ చేశాను కదా, అస్సలు లీకేజ్ అనేది అస్సలు ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడ ఏమైంది అంటే షూస్ బయట రెగ్యులర్గా అయితే ఇంట్లోనే ఒక సైడ్కి వదిలేస్తారనమాట. కానీ ఈరోజు బయట వదిలేశారు, అది దుమ్ము ఎక్కువగా పట్టింది. సో చెప్పాను కదా మా ఇంటి ముందర మొత్తం మట్టి రోడ్డు అది ఇది అని చెప్పేసి, ఇంకా ఆ దుమ్ము మట్టి ఎక్కువ పట్టింది. ఇంకా తను ఇన్సర్ట్ అది కూడా చేసేసుకున్నారు కదా, మళ్ళీ ఎందుకులే అన్నట్లు ఇంకా నేనే తుడిచేసి ఇచ్చేసాను అనమాట. సో ఇంకా ఇక్కడైతే తను రెడీ అయిపోతూ ఉన్నారు. ఇంకా నాకు బోర్ కొడుతుంది తెలియకోకుండా అనమాట. వర్క్ అయితే ఏదో ఒక వర్క్ ఉంటుంది, బట్ ఏంటి అంటే కనుక ఇంట్లో ఇద్దరు ఉన్నప్పుడు మంచిగా టైంపాస్ అయితే అవుతుంది కదా. ఇంకా తను ఆఫీస్కి వెళ్తే మాత్రం కాస్త బోర్ అనేది ఉండనే ఉంటుందన్నమాట. ఇంక ఇక్కడైతే ఏదో చెప్తూ ఉన్నారు. యాక్చువల్గా ఇక్కడ 2 ల్యాప్టాప్స్ అయితే ఉన్నాయన్నమాట. తన ఫ్రెండ్ది కూడా ల్యాప్టాప్ మా పక్కనే ఉంటారు కదా, సో అతను ఏదో పని మీద బయటికి వెళ్తే తను ఇంకా వస్తూ వస్తూ కాస్త ల్యాప్టాప్ తీసుకొని రావా, ఇంకా డైరెక్ట్గా ఆఫీస్కి వెళ్ళాలి అని అయితే అన్నారు. సర్లే అని చెప్పేసి ఇంకొక ల్యాప్టాప్ కూడా తనైతే తీసేసుకొని ఇంకా ఆఫీస్కి అయితే స్టార్ట్ అయిపోయారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఎండ వచ్చింది. సో ఈ చలికాలంలో ఏంటి అంటే ఎండ వస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో అసలు. కానీ మా ఇంటి వరకు అయితే రానే రాదు. ఆఫ్టర్నూన్ ఎప్పుడో 2, 2:30 ఆ టైంకి ఎండ వస్తుందన్నమాట. ఇంకా ఇది ఇంటి పరిస్థితి ఎలా ఉందో చూడండి. బెడ్షీట్ మడతలు పెట్టమంటే జస్ట్ అలా మడతలు పెట్టేసి అక్కడ పెట్టేశారు. ఇంకా దాన్ని నీట్గా సెట్ చేయాలన్నమాట. అసలు నీట్గా సెట్ చేయాల్సిన అవసరం ఏముంది అని అయితే అడుగుతారు. ఏంటో ఈ అబ్బాయిలు లైక్ టవల్స్ అన్నీ తీసుకొని వచ్చి బెడ్ మీద వేసేయడం, లేదంటే సోఫా సెట్ మీద, చైర్ మీద ఇలా వేసేసి పెడుతూ ఉంటారు. ఇంకా ఇల్లంతా అలా ఉంది కదా, మొత్తం అంతా సెట్ చేసేసుకుని, అంటే ఇవంతా సెట్ చేసుకోవడానికంటే ముందు నేను బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తానన్నమాట. దాని తర్వాత ఇంక ఇల్లంతా సెట్ చేసేసుకున్నాను. ఫస్ట్ ఇంకా ఈ బట్టలు ఇవన్నీ మడత పెట్టేసుకుని ఇంకా స్నానానికి వెళ్ళిపోవచ్చులే అని ఇక్కడైతే బట్టలు అనేటివి మడత పెట్టేస్తూ ఉన్నాను. సో తెలిసిందే, నా వ్లాగ్స్ మీరు రెగ్యులర్గా చూస్తూ ఉంటే మాత్రము నేను బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాతే ఈ పనులన్నీ చేసుకుంటానన్నమాట. ఇంకొకటి ఏంటంటే రోజు మొత్తం డోర్స్ అన్నీ వేసే ఉంచాలి. కాస్త భయం భయంగా ఉందన్నమాట. అంటే చిరుతపులి తిరుగుతుంది అని అన్నారు కదా, అందుకని చెప్పేసి నేనైతే మొత్తం స్లైడర్స్ ఇవన్నీ వేసేసుకొని ఓన్లీ కిటికీలు మాత్రం తెరుచుకొని పనులు అయితే చేసుకుంటాను. అలా ఉంది పరిస్థితి పూణేలో ఇప్పుడైతే. ఇంకా చూస్తున్నారు కదా, ఇల్లంతా ఇప్పుడు నీట్ అండ్ క్లీన్ చకాచక్క అయితే రెడీగా ఉంది. ఇంకా నైట్ డిన్నర్కి ఏదో ఒకటి ప్లాన్ చేసేస్తే సరిపోతుంది. ఆఫ్టర్నూన్ లంచ్కి ఇంకా మార్నింగ్ చేసిందే తినేస్తానమాట. ఇలా ఉంటుంది సింపుల్గా నా రొటీన్. ఆల్మోస్ట్ అందరి రొటీన్ ఇలానే ఉంటుంది. కానీ నాది ఎప్పుడు నాకేమనిపిస్తుంది అంటే నాది కాస్త సింపులే అనిపిస్తుంది అనమాట. నేను రెగ్యులర్గా వ్లాగ్స్ చూస్తూ ఉంటాను కదా, ఎంత పని ఉంటుందో పాపం అనిపిస్తూ ఉంటుంది. బట్ ఎవరి వరకు వాళ్ళదే. ఇప్పుడు నాకు అనిపిస్తుంది నాకు సింపుల్ అని, కానీ చేసేటప్పుడు లైక్ కాస్త హెవీగానే అనిపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి బట్టలు అయితే వేసేస్తూ ఉన్నాను వాషింగ్ మిషన్కి. ఇంక ఈ బట్టలు వేసేసి వెళ్ళి స్నానానికి వెళ్ళి ఇంకా ఫ్రెష్ అవ్వడమే. ఇలా ఉంటుంది అనమాట నా రొటీను. సో ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే మాత్రం లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేయండి. సో ఇంకా రేపటి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. Until then bye friends.